నా పేరు మాధవి సూర్యదేవర. మాది Lions Club of Hyderabad Jubilee Hills Vital. మేము ఈరోజు ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఏర్పాటు చేసాం ఈ స్కూల్లో. స్కూల్ ప్రిన్సిపాల్ గారు ఆయన మాకు ఈరోజు సెలవిచ్చి మరీ ఇచ్చారు ఇక్కడ ఈ క్యాంపు ఆర్గనైజ్ చేసుకోవటం కోసం. చాలా thanks అండి. ఇక్కడ చుట్టుపక్కల చాలా అవసరం ఉందండి. ఈ బస్తీలంతా చాలామంది ఉంటారు, కానీ వాళ్ళు ఎవరు టెస్టులకి వెళ్ళరు. అందుకని వచ్చాము. కానీ వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంది. దాని 300 అవుతున్నారండి. వాళ్ళ అందరికీ చేస్తున్నాము. అంత బాగా రెస్పాన్స్ బాగుంది. కానీ లక్ష్మి ఆ అమ్మ ఇక్కడ అన్నీ ఆర్గనైజ్ చేసిందండి చాలా బాగా. Thanks అమ్మ. మా club members Rajalakshmi Suryadevara and Prabharao.
Good afternoon. Myself Ayub Khan. I am the correspondent of Good Citizen Concept School. Today in our school we have conducted a medical camp of cancer screening as well as then orthopedic, and more than 300 people has taken participate of the surrounding areas. And I am very much thankful for the MNJs and KIMS hospitals, as they have rendered their valuable services to the society. And if we want to do anything, so my opinion is that we have to do the work towards the health of the peoples, because mostly the women, they ignore their health and they see the families and family work like that only.
So our motive is that we have to work for the empowerment of the women and help them to not only make them strong, not only in the house, but also of their health also. So I am very much thankful to the madam that she also given a precious time for this camp, and we hope in the future also we'll be doing jointly this camps. Okay, ma'am.
తప్పకుండా.
So I want to say thanks to the media also.
ఇక్కడ వచ్చినాక తెలిసింది ఇంత బాగా రెస్పాన్స్ ఉంది అని. నా వచ్చినప్పటి నుంచి అంతే మంది ఇప్పుడు కూడా వస్తూ ఉన్నారు. 10, 10:30 వచ్చారు, అప్పుడు కూడా అలాగే అంతమంది వస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మాకు బాగా సంతోషంగా ఉంది ఇలాంటి క్యాంప్ పెట్టడానికి. ముందు కూడా మాధవి గారు, మేము క్లబ్ మెంబర్స్ అందరూ కలిసి.
నా పేరు లక్ష్మి అండి. నేను టీ హోప్ ఎన్జిఓలో వర్క్ చేస్తున్నాను యాజ్ ఎ కమ్యూనిటీ మేనేజర్గా. ఇంతకుముందు ప్రీవియస్గా కూడా మేము చాలా హెల్త్ క్యాంప్స్ చేసాము లయన్స్ క్లబ్తో కొలాబరేట్ అయ్యి. This is the first time ఇలాంటి ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ తెచ్చి సొసైటీలో చేసి ఇలా లోకల్గా ఉన్న పీపుల్కి అందుబాటులోకి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఫ్యూచర్లో అయ్యూబ్ సార్తో, మాధవి మ్యామ్తో, ఈ మ్యామ్స్తో కొలాబరేట్ అయ్యి అన్ని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేస్తామని మేము కూడా అనుకుంటున్నాం.
నా పేరు సర్వేశ్వర్ ప్రసాద్ అండి. ఎంఎన్జే క్యాంప్ కోఆర్డినేటర్ నేను. మేము సుమారు 10 మంది క్యాంప్ టీం ఇక్కడికి రావడం జరిగింది. మేము లయన్స్ క్లబ్ వాళ్ళతో ఇక్కడ క్యాంప్ చేస్తున్నాము. అట్లే టీ హోప్ వాళ్ళ ద్వారా కూడా మేము ఇక్కడ టైప్ అయ్యి ఇక్కడ స్కూల్ యాజమాన్యం కూడా మంచి సహకారం అందించారు. మేము ఎంఎన్జే నుంచి 3 రకాల క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్. ఈ మూడు రకాల క్యాన్సర్లతో స్క్రీనింగ్ చేయడమే కాకుండా వాళ్ళకి ఫర్దర్ ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ ఎంఎన్జేకి రెఫర్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి సర్జరీ అన్నీ మొత్తం ఫ్రీగా చేయడం జరుగుతుంది. వాళ్ళ కీమోథెరపీ, రేడియేషన్ ఎవరికైనా ఏమైనా అవసరమైతే అవి కూడా చేయడం జరుగుతుంది. మేము రోటరీ క్లబ్ వాళ్ళు ఒక స్క్రీనింగ్ బస్సు ఇచ్చారు. ఆ బస్సు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 400 క్యాంపులు చేయడం జరిగింది ఇప్పటికీ. అందులో భాగంగా సుమారు 500 మందికి మేము సహకరించి సహాయం చేయగలిగాము. ఓకే, ఈ సద్వినియోగం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఈ క్యాంపు చాలా సక్సెస్ఫుల్ అయింది.
Hello everyone, this is RJ Kajal. Please subscribe to KK TV Telugu News. News is right.